హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Amma kitchen. ఈరోజు నేను మన కిచెన్లో చేస్తున్న రెసిపీ జొన్న పిండి హల్వా చేస్తున్నాను. హెల్దీగా చక్కెర వాడకుండా బెల్లంతో చేస్తున్నానండి. పిల్లలకైతే ఈ హల్వా చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా ఈ హల్వాని చేసుకోవచ్చు. ఈ హల్వా ఏ విధంగా చేశానో మీరు కూడా చూసేయండి. ముందుగా దీనికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి పావు కప్పు నెయ్యిని వేసుకొని ఒక కప్పు జొన్న పిండి వేసుకొని కలుపుకుంటూ స్టవ్ని మీడియంలో పెట్టుకొని పిండిని కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి పిండి అన్నది నెయ్యిలో త్వరగానే వేగిపోతుంది. ఇది వేగేలోపు మనం పక్కన స్టవ్ మీద బెల్లం సిరప్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఈ విధంగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులోకి ఒక కప్పు బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు జొన్న పిండికి ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. 2 కప్పుల వాటర్ వేసేసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం దీనికి పాకం పట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. మనకి బెల్లం మొత్తం కూడా కరిగాక ఒక 2 మినిట్స్ వాటర్ని మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ని పక్కన పెట్టేసుకొని ఈ విధంగా కలుపుకుంటూ ఈ పిండిని ఫ్రై చేసుకోవాలండి. మనకి జొన్న పిండి అన్నది ఇక్కడ నాకు లైట్గా కలర్ మారిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ బెల్లం వాటర్ని మొత్తం కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని కలుపుకోవాలండి. ఉండలు కడుతుంది. ఈ విధంగా ఈ జొన్నపిండి ఉండలేమి లేకుండా కూడా పాకంలో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా కలుపుకోవాలండి, ఉండలేమి లేకుండా. మీకు ఇష్టం ఉంటే ఇక్కడ కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ని వేసుకోండి. నేనైతే చిటికెడు పసుపును వేసుకున్నాను, కేవలం రంగు కోసం వేసుకున్నానండి. ఇందులోనే నేను కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకున్నాను. ఆ వీడియో అన్నది మిస్ అయిపోయింది. ఇలాచీ పౌడరు కొద్దిగా ఫుడ్ కలర్ వేసేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోండి. మనకి ఈ హల్వా అన్నది ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేదాకా మనం మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఈ హల్వాని ప్రిపేర్ చేసుకోవాలండి. నాకైతే హల్వా రెడీ అయిపోయింది. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఈ విధంగా ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ని కానీ నెయ్యిని కానీ కొద్దిగా అప్లై చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న హల్వా మొత్తం కూడా ప్లేట్లో వేసేసుకొని ఒక గరిటెతోటి స్క్వేర్ షేప్లోకి చేసేసుకున్నానండి. మనం ఈ హల్వాని మామూలుగానైనా బౌల్లో వేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా పిల్లలు కొంచెం ఇష్టంగా తినాలని ఈ విధంగా బర్ఫీలా కట్ చేసుకోవడానికి ఈ విధంగా ఒక ప్లేట్లోకి వేసేసుకున్నానండి. మొత్తం కూడా ఈ విధంగా సమానంగా చేసేసుకొని ఇది ఒక హాఫ్ అన్ అవర్లో మనకు కంప్లీట్గా చల్లబడిపోతుందండి. నైఫ్ తోటి మనకు నచ్చిన షేప్లో పీసుల్లా కట్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో పీసుల్లా కట్ చేసేసుకున్నానండి. అంతేనండి, టేస్టీ అండ్ హెల్దీ అయిన జొన్నపిండి హల్వా రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ఈ హల్వాని ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో కలుద్దాం. బాయ్.